బుల్లితెరపై ప్రసారం అవుతున్న ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ ఉన్నప్పటికీ మెగా డైలీ టీవీ సీరియల్గా ఓ స్టార్ హీరో సినిమాకు వచ్చేంత హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకొని బుల్లితెర ఇండస్ట్రీని షేక్ చేసిన సీరియల్ ఏది అంటే మనందరం టక్కున చెప్పేస్తాం, కార్తీకదీపం సీరియల్. కొన్నేళ్ల పాటు అత్యద్భుతంగా అలరించిన ఈ సీరియల్ ఇప్పుడు సీజన్ టూ కూడా ప్రారంభమైపోయింది. ఎలాగైతే మనం సీక్వెల్ సినిమాలు చూస్తున్నామో సరిగ్గా అలాగే కార్తీకదీపం ఒకటి అయిపోతే కార్తీకదీపం టూ కూడా అంతే అత్యంత ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకోవడం మాత్రమే కాదు, అంతే ఫ్యాన్ ఫాలోయింగ్తో హయ్యెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో ఇప్పటికీ ప్రేక్షకుల్ని అలరిస్తోంది. మరి అలాంటి కార్తీకదీపం టూ సీరియల్కి కూడా ఓ ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. ముఖ్యంగా ఆ సీరియల్లో నటించే ఆర్టిస్టులు వాళ్ళు పోషించే పాత్రల ద్వారా. ఎప్పటి మాదిరిగానే కార్తిక్ దీపా పాత్రలు అలాగే హ్యూజ్ స్టార్డమ్తో ఫ్యాన్ ఫాలోయింగ్తో దూసుకెళ్తూ ఉంటే, ఇదే సీరియల్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటిస్తున్న జో క్యారెక్టర్ కూడా ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ని సొంతం చేసుకుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే డాక్టర్ బాబు కార్తిక్ అయిన తన బావని సొంతం చేసుకోవడం కోసం ఏ పనైనా చేయడానికి వెనకాడని క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో అందం అభినయంతో మనల్ని అలరిస్తున్న జ్యోత్స్న క్యారెక్టర్లో నటించిన సీరియల్ యాక్ట్రెస్ గాయత్రి సింహాద్రి గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. అసలు ఎవరి నటీమణి, అసలు ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది అన్న వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే serial actress Gayatri Simhadri Karthika Deepam two ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి ఎక్కువగా మాట్లాడుకుంటున్నది దీప మరియు కార్తిక్ల తర్వాత అదే సీరియల్లో విలన్ క్యారెక్టర్లో లేడీ విలనిజాన్ని మాత్రమే కాదు, అందంతో మనల్ని అలరిస్తున్న గాయత్రి సింహాద్రి గురించి కూడా. గాయత్రి సింహాద్రి వ్యక్తిగత విషయాలు, ఆమె బుల్లితెర ప్రయాణం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే సీరియల్ యాక్ట్రెస్ గాయత్రి మున్ని సింహాద్రి ఈమె ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో పుట్టి పెరిగింది. చిన్నప్పటి నుంచి నటన అంటే చాలా ఇష్టం. డిగ్రీ వరకు చదువుకొని ఆ తర్వాత డిప్లొమా కంప్లీట్ చేసింది ఫ్యాషన్ డిజైనింగ్లో. ఇక రెండు వేల పదిహేడవ సంవత్సరంలో జరిగిన మిస్సెస్ ఆంధ్ర పోటీల్లో పాల్గొని విన్నర్గా నిలిచింది. ఇక ఆ తర్వాత మోడలింగ్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న ఆమెకి తెలుగు బుల్లితెర రంగంలో సీరియల్ యాక్ట్రెస్గా నటించే అవకాశం రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా త్రినయని సీరియల్తో. త్రినయని సీరియల్లోని కాశీ పాత్రతో ప్రేక్షకులందరినీ అలరించిన ఆమెకి పల్లకిలో పెళ్లి కూతురు సీరియల్లోని నటనతో ఓ మంచి యాక్ట్రెస్గా గుర్తింపు సంపాదించుకుంది. ఆ తర్వాత ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించడం ప్రారంభించింది. కేవలం తెలుగులోనే కాకుండా తమిళ్లో కూడా సీరియల్ యాక్ట్రెస్గా రాణించింది. అలాంటి గాయత్రి ప్రస్తుతానికి కార్తీకదీపం టూలో ఓ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలలో జ్యోత్స్న క్యారెక్టర్తో ప్రేక్షకులందరినీ అలరిస్తోంది.
కేవలం ఓ లేడీ విలన్గా కనిపించడం మాత్రమే కాదు, చూడటానికి ఎంతో అందంగా క్యూట్గా కనిపించే ఈమె తన క్యూట్ లుక్స్తో ప్రేక్షకులందరికీ బాగా దగ్గరైపోయిందనే చెప్పాలి. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఎప్పటికప్పుడు తన ఫోటో షూట్స్, రకరకాల ఇన్స్టాగ్రామ్ రీల్స్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడం మాత్రమే కాదు, తన సీరియల్కి సంబంధించిన అన్ని విషయాల్ని కూడా పంచుకుంటూ వస్తుంది గాయత్రి. అంతేకాకుండా గాయత్రి మున్ని సింహాద్రి యాంకర్గా కూడా పనిచేసింది. ఈటీవీలో ప్రసారమైన కొన్ని షోస్కి, ముఖ్యంగా జోష్ ప్రోగ్రామ్కి యాంకర్గా వ్యవహరించింది. ఓ పక్క డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా, మరోపక్క బుల్లితెరపై ప్రసారమయ్యే ఎన్నో ప్రోగ్రామ్స్కి యాంకర్గా, అంతేకాకుండా ఎన్నో రియాలిటీ షోస్లోనూ డాన్స్ షోస్లో కూడా పాల్గొని అలరిస్తోంది. అదండి అసలు సంగతి. అలా తెలుగు బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో డైలీ టీవీ సీరియల్స్తో ఎంతోమంది సీరియల్ యాక్టర్స్తో తమ నటనతో ప్రేక్షకులందరినీ అలరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లిపోతూ మహిళా ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకున్న కార్తీకదీపం టూ సీరియల్లోని నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో ముఖ్యంగా జ్యోత్స్నగా ఒకప్పుడు మోనిత అనే తనదన్నే విధంగా మనలందరినీ అలరిస్తున్న గాయత్రి సింహాద్రికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.